Welcome to Matrusri Educational Academy అండి. టెన్త్ క్లాస్కి సంబంధించి మనకి తెలుగు అండి. తెలుగులో మనకి కవి పరిచయాలు నాలుగో ప్రశ్న కింద వస్తుందండి. నాలుగో ప్రశ్న కింద ఇక్కడ మనకి నాలుగు మార్కులు అండి. దీంట్లో కవి పరిచయాల్లో మనకి ఒక ఐదు కవుల గురించి చదివితే సరిపోతుందండి. దాంట్లో ఎర్రన్న, అలాగే ఉమర్ ఆలీషా, అలాగే వైసివి రెడ్డి, సి కృష్ణదేవరాయలు, నేతల ప్రతాప్ కుమార్ అండి. ఈ ఐదుగురు గురించి చదివితే మనకి ఒక ఫోర్ మార్క్స్ వస్తాయండి మనకి కవి పరిచయాలు. శతకమాధురి నుండి ఇవ్వరండి, మనకి ఇవ్వరు. ఇది ఒకసారి చూద్దామండి. ఎర్రన్న ప్రబంధ పరమేశ్వరుడు, పాఠ్యభాగం ప్రత్యక్ష దైవాలు, జన్మ వచ్చి పద్నాలుగో శతాబ్దం అండి. పాకనాడు సీమలోని గుడ్లూరు గ్రామం, తల్లిదండ్రులు వచ్చి పోతమ్మ సూరన్లు. అలాగే ఆస్థానం వచ్చి పోలయ్య వేమరెడ్డి ఆస్థాన కవి అండి. అలాగే రచనలు వచ్చి రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం అండి. అలాగే ప్రత్యేక శైలి వచ్చి సూక్తి వైచిత్రి అండి. అలాగే ఉమర్ ఆలీషా అండి, జలియన్ వాలాబాగు, జన్మం పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా, ఇరవై ఐదు శతాబ్దం. తల్లిదండ్రులు చాంద్బీ, ముహిద్దీన్ బా బాద్షా. రచనలు మణిమాల, బ్రహ్మ విద్యా విలాసము, మహమ్మద్ రసూల్ చరిత్ర అండి. వ్యక్తిత్వం వచ్చి కవివక్త, అవధాని, పార్లమెంటు సభ్యుడు, ఆధ్యాత్మికవేత్త. గౌరవాలు పండిట్ మౌలి బిరుదులండి. America international academy doctorate. ఇది మనకి నాలుగు మార్కులకి ఇవన్నీ రాయాలండి. మనకి జన్మము, తల్లిదండ్రులు, రచనలు, వ్యక్తిత్వం, గౌరవాలు, అలాగే బిరుదులు. వైసీవీ రెడ్డి అండి, అభ్యుదయ కవి, పాఠ్యభాగం ప్రకృతి సందేశం, బోనాల గ్రామం, వైఎస్ఆర్ జిల్లా, ఇరవై శతాబ్దం అండి. లక్ష్మణ కొండారెడ్డి. రచనలు వచ్చి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూరమే, వైజయంతి. కథలు వచ్చి గట్టి గింజలు, కథా సంపుటి. ప్రత్యేకత అభ్యుదయవాదము, మానవత విలువలు, అలాగే సామాజిక చైతన్యం అండి. అలాగే శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్రభోజుడు, పాఠ్యభాగం రాజధర్మం అండి. కాలం పద పదహారవ శతాబ్దం, విజయనగర సామ్రాజ్య తులువంశరాజు, భాషా పండితుడు, సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషల్లో ప్రావీణ్యము. రచనలు వచ్చి ఆముక్తమాల్యద, జ్ఞాన చింతామణి, మదలస చరిత్ర, రసమంజరి అండి. బిరుదులు వచ్చి సాహితీ సమరాంగణ సార్వభౌముడు, ఆంధ్రభోజుడు, మారూర గండడు. బిరుదులు వచ్చి సాహితీ సమరాంగణ సార్వభౌముడు, ఆంధ్రభోజుడు, మారూర రంగడు గండడు అండి. అలాగే ప్రత్యేకత వచ్చి ప్రజా జీవితము, సహజ సౌందర్యము, మానవుల మానవ విలువల సమ్మేళనము, ప్రబంధ యుగాధిపతి.
అలాగే నేతల ప్రతాప్ కుమార్ అండి, ఆధునిక ప్రజాకవి, యుద్ధ విజేత, పాఠ్యభాగము. అలాగే జన్మ వచ్చి విజ్జేశ్వరము, తూర్పుగోదావరి జిల్లా. కాలం వచ్చి ఇరవై శతాబ్దం అండి. ఇక్కడ రచనలు వచ్చి పాలకంకి, బింపపాల రాగము, సమతా వసంతగానం అండి. గౌరవం వచ్చి విమలా శాంతి, జాతీయ కవిత పుష్క పురస్కారం. ప్రత్యేకత వచ్చి బౌద్ధతత్వం అండి, సమానత్వం, మానవ హక్కులపై కవిత్వం రాసిన ఆధునిక ప్రజాకవి. ఇది మనకి తెలుగుకు సంబంధించి నాలుగో ప్రశ్న అండి. నాలుగో ప్రశ్నకి సంబంధించి కవి పరిచయాల్లో ఈ ఐదుగురు కవుల గురించి చదివితే మనకి నాలుగు మార్కులు వస్తాయండి. ఇది మనకి కవి పరిచయాలు తెలుగుకు సంబంధించి టెన్త్ క్లాస్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.